Tollywood లో సొంత మరదలనే పెళ్లాడిన హీరోలు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక తెలుగు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపిన ఎన్టీఆర్ తన సొంత మరదలైన బాసవతారకంను వివాహం చేసుకున్నారు. అప్పటికి ఎన్టీఆర్ సినిమాల్లోకి రాలేదు. ఏఎన్ఆర్ పెద్ద సంబంధాలు వచ్చిన వాటన్నిటిని పక్కన పెట్టి తన సొంత మరదలైనటువంటి అన్నపూర్ణను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. కృష్ణ కూడా తన సొంత మరదలైన ఇందిరాదేవిని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత నాలుగేళ్లకు తను హీరోగా మొదటి సినిమా విడుదలైంది. కోలీవుడ్ స్టార్ హీరో అయిన సూర్య తమ్ముడు కార్తీ కూడా తన సొంత మరదలైన రజనీని పెళ్లి చేసుకున్నారు. సాయి కుమార్ వారసుడైన ఆది రెండు వేల పద్నాలుగులో తన మేనమామ కూతురైన అరుణను వివాహమాడారు. ఇక అండర్ పంతొమ్మిది క్రికెట్ ఆడిన ఆది తర్వాత సినిమాలోకి వచ్చారు. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు కూడా అలనాటి సీనియర్ హీరోల మాదిరిగానే తన సొంత మరదలు అయిన విద్యాదేవిని వివాహం చేసుకున్నారు.